హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చాలా లేట్ అయిపోయింది. పొద్దు నుంచి చేస్తుంటే చేస్తున్న పనులన్నీ ఉన్నాయన్నమాట. ఎందుకంటే నవరాత్రులు చేయకూడదు అని చెప్పేసి ఇన్ని రోజులు గమ్మునున్నాం. ఇప్పుడు వచ్చేసి అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇల్లు అంతా క్లీన్ చేసుకుంటే బాగుంటుందిలే అని చెప్పేసి ఇక్కడైతే ఇంకా ఇది పనులు అన్నీ చేస్తున్నా. అలాగే పాత బాటిల్స్ అన్నీ ఉంటే ఇందులో చిన్న చిన్న ఉంటాయి కదా, టేబుల్ రోజా ఇవన్నీ పెట్టచ్చులే అని చెప్పేసి ఇంకా నేను వస్తుంటే ఇంకా మా పిల్లలందరూ ఒక జాతరలాగా వచ్చేసి అందరూ కూర్చున్నారు చూడండి. ఏం చేస్తుండ్రో మా అమ్మ అని చెప్పేసి ఇంక అందరూ కూర్చున్నారు. ఇంక ఇక్కడైతే అన్నీ చిన్న చిన్న కుండీలలో అలా టేబుల్ రోజా అయితే పెట్టేస్తాను. ఇంక ఇక్కడ కోళ్ళు అన్నీ మొత్తం తినేసాయి ఆకులు అయితే, ఒక ఆకు కూడా ఉంచలేదు, అన్నీ చంపేసాయి. అక్కడ టేబుల్ రోజా చూసారు ఎలా ఉందో, అంతా ఆకులన్నీ తినేసాయి, అసలు బతకలేదనమాట. ఇక్కడ ఏంటంటే నాకు కలర్ కోటి చిక్కాయి, వైటు అలాగే మంచి కలర్ కోటి చిక్కాయి అనమాట. అవన్నీ పెట్టేసి ఇప్పుడైతే చాయ్ తాగుతున్నా. మన వీడియోస్ వస్తుంటాయి, లైక్ చేసి సపోర్ట్.